శంకరుల వివాహం జరిగిన వేదిక దగ్గర నువ్వు భీమేశ్వరలింగం అనే పేరుతో ఒక పెద్ద లింగ రూపంలో వెలిసి కలియుగాంతం వరకు మానవులకు దర్శనమిచ్చి వారి పాపాలు తొలగించని కోరాడు. ప్రత్యేకంగా భీమ శబ్దం ఎందుకు వాడాడు అంటే, ఒక క్షణకాలం భయంకరుడైపోయాడు కదా బ్రహ్మ మీద. బ్రహ్మ మీద కొంచెం భీమత్వం భయంకరత్వం చూపించావు, అందువల్ల నువ్వేం చేస్తావు, కలియుగాంతం వరకు ఈ ప్రాంతంలో దక్షారామంలో భీమేశ్వరుడనే పేరుతో ఇక్కడే లింగ రూపంలో కొలువయ్యుండు. అనేనైవతు రూపేణ వేద్యామస్యా మహేశ్వర, ఉన్నవాడు ఉన్నట్టుగా లింగం అయిపో అన్నాడు. రూపం మార్చుకోకుండా పెళ్లి కొడుకుగా ఉన్న నీవు పెద్ద లింగ రూపం ధరించు. ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఏం చేస్తావు, తక్షణం పవిత్రులు చెయ్యి. త్వయాస్థేయం సదైవ అత్ర నృణాం పాప విశుద్ధయే, అది ఆయన కోరిక. ఇక్కడ నువ్వు ఈ రూపంతోనే ఎప్పుడూ ఉండు, ఎల్లకాలం లింగ రూపంలో ఉండు. లింగ రూపంలో ఉండి నీ దగ్గరకు వచ్చి నీ దర్శనము చేసుకుని నిన్ను స్తుతించి వెళ్ళే వాళ్ళ పాపములన్నీ తక్షణం ప్రక్షాళన చెయ్యి. ఇది నా కోరిక. నేనేం చేస్తాను, నువ్వు ఇక్కడ లింగరూపంలో వెలిశాక నీకు గుడి కట్టించి విశ్వకర్మ ద్వారా ఆ పక్కనే నేను ఉండి నేను కూడా కొంతకాలం తపస్సు చేసుకుంటాను. పాప నివారణ కోసం తపః కుర్యాం వినాశాయ స్వపాపస్యాస్య శంకర, ఇక్కడే హాయిగా తపస్సు చేసుకుని పాపం పోగొట్టుకుంటాను. చైత్ర శుక్ల త్రయోదశి నాడు ఈ కార్యక్రమం అంతా ఇక్కడ జరిగింది. మనం ప్రారంభంలో చెప్పుకున్నాం కదా, ఎప్పుడొచ్చాడు శివుడని చెప్పుకున్నాం. చైత్రమాసం శుక్లపక్షం త్రయోదశి ఉత్తర నక్షత్రం ఆది వారం భానువారం. చైత్ర శుక్ల త్రయోదశ్యాం నక్షత్రే భగదైవతే సూర్యవార్యే చ యో భక్త్యా వీక్షేత భువి మానవః. చైత్ర శుక్ల త్రయోదశి ఉత్తరా నక్షత్రంతో కూడిన భానువారం నాడు నిన్ను చూసినవాడు ఆ క్షణమే సకల పాప విముక్తి అయ్యి సమస్త శుభాలు పొంది రోగాల నుంచి విముక్తుడై శాశ్వత కైలాసం పొందుగాక. శరీరం విడిచిపెట్టాక కైలాసమునకు వచ్చేటట్టు అనుగ్రహించు. అయితే అన్నీ ఒకేసారి రావుగా. చైత్రమాసంలో శుక్లపక్ష త్రయోదశి నాడు భానువారమే రావాలని ఎక్కడుంది? ఒకవేళ భానువారం వస్తే ఉత్తరా నక్షత్రం ఉండకపోవచ్చు, ఉత్తరా నక్షత్రం ఉంటే వారం ఉండకపోవచ్చు, అవునా? అందుకని ఏం చెప్పాడు, ఈ మూడింట్లో ఒకటి వచ్చినా పర్వాలేదట. చైత్రమాసంలో అయితే శుక్ల త్రయోదశి, శుక్ల త్రయోదశి నాడు కుదరకపోతే ఆ చైత్రమాసంలోనే ఉత్తరా నక్షత్రం ఉన్న రోజు, లేదా చైత్రమాసంలో ఉత్తరా నక్షత్రమునకు లేక త్రయోదశికి అటుగానిటుగానుండే ఆదివారం, వీటిల్లో ఏదో ఒకటైనా వచ్చినప్పుడు నీ దర్శనం చేసుకున్నా వారికి ఇదే ఫలితం రావాలి. మూడు ఉంటే అప్పుడు దర్శించుకున్న వాడికి మాత్రం శరీరం విడిచాక శాశ్వత కైలాసం ప్రసాదించు. అక్కడితో ఆకక ఇంకేమన్నాడు, ఆరోగ్యం ప్రసాదించు.
కొంతమంది ఉంటారు పాపం, పెళ్ళయ్యి ఎప్పటికీ పిల్లలు పుట్టరు పాపం. యా నారీ దుర్భగా వంధ్యా కాణారూప వివర్జిత సాపి త్వద్దర్శనాదేవ నిర్దోషా సంభవే ధ్రువం. దురదృష్టవశాత్తు రుణానుబంధము లేక కొంతమంది స్త్రీలు గొడ్రాళ్ళు అవుతారు, లేదా అంధురాళ్ళు అవుతారు, లేదా రూప వివర్జిత కురూపంతో పుడతారు. అందరికీ అందం ఎక్కడొస్తుందండి పాపం. అందం లేకుండా కొందరు, గుడ్డివాళ్ళే కొందరు, పిల్లలు లేని వాళ్ళు కొందరు పుడతారు. అటువంటి వాడు నీ దర్శనం చేసుకున్న వెంటనే వారిలో ఉన్న లోపములు తొలగించు, వంధ్యకి సంతానం ప్రసాదించు. సరియైన సమయంలో పెళ్ళైన కొంతకాలానికి మరీ ఆలస్యం చేయకుండా నీ దర్శనం చేసుకున్న స్త్రీకి సంతానం ప్రసాదించు. అంధురాలికి ఏదో ఒక చేదోడు వాదోడు ఏర్పాటు చెయ్యి, కురూపికి బంగారం లాంటి భర్త వచ్చేలా చెయ్యి అనగానే తథాస్తు అన్నాడు. తథాస్థితి శివప్రాహ సుప్రసన్నేన చేతస. నీవు అడిగినట్టే చేస్తున్నాను, నీ కోరిక తీరుస్తున్నాను. ఇక్కడ నేను కలియుగాంతం వరకు భీమేశ్వరుడనే పేరుతో ఉంటాను. ఈ సతీదేవి మాణిక్యాంబానామంతో ఉంటుంది. మేమిద్దరం ఇక్కడ నిన్ను క్షమించి నీకు కూడా ఆశ్రమం ఇస్తాం, వచ్చిన వారిని అనుగ్రహిస్తాం. చైత్ర శుక్ల త్రయోదశి భానువార ఉత్తర ఫల్గుని నక్షత్ర దివసము నాడు మమ్ము చూచిన వారికి పునర్జన్మ లేకుండా చేసి శాశ్వత కైలాసం ప్రసాదిస్తాం. నాకు ఎంత స్థానమో ఆనాడు నా దర్శనం చేసుకున్న వాళ్ళకి అంతే స్థానం వాళ్ళకి ఇస్తాను అని వెంటనే తన శరీరం